మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం ఎల్కపల్లి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో బుధవారం స్వయం పరిపాలనా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ఉపాధ్యాయులుగా మారి కింది తరగతి విద్యార్థులకు విద్యా బోధన చేశారు. విద్యార్థులకు ఉపాధ్యాయ వృత్తిపై అవగాహన కల్పించడం కోసమే స్వయం పరిపాలన దినోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వీరేందర్, అశ్విని పాల్గొన్నారు.
మా పాఠశాలలో
ఈరోజు మా పాఠశాలలో స్వయం పరిపాలన చేసుకోవడం జరిగింది. నాకెంతో సంతోషంగా ఉంది.
ఈరోజు మా స్కూల్లో
చేసుకున్నాము.
చేసుకున్నాము.
నేను హెడ్ మాస్టర్
నేను హెడ్ మాస్టర్ చేస్తున్నాను.
చేస్తున్నాను. నాకెంతో సంతోషం.
నాకెంతో సంతోషంగా ఉంది.
ఈరోజు ప్రాథమిక పాఠశాల ఎల్కపల్లిలో స్వయం పరిపాలన దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ స్వయం పరిపాలన దినోత్సవంలో భాగంగా మన మండల విద్యాధికారి గారుగా అశ్విత్ 5వ క్లాస్ నుంచి విఘ్నేష్ ఈరోజు మండల విద్యాధికారిగా ఎంఈఓగా చేయడం జరిగింది. మన పాఠశాల హెడ్ మాస్టర్గా ప్రధాన ఉపాధ్యాయురాలుగా అనన్య ఈరోజు హెచ్ఎంగా వేయడం జరిగింది. దాంతోపాటు వర్షిణి, శ్రీనిత్య వీళ్ళు ఉపాధ్యాయులుగా పాల్గొనడం జరిగింది. ఈరోజు ఈ విద్యార్థులు ఉపాధ్యాయులైన వేళ వాళ్ళు చాలా సంతోషంగా వారి తోటి విద్యార్థులకు, వాళ్ళకన్నా చిన్న క్లాస్ విద్యార్థులకు పాఠాలు బోధించడం జరిగింది. ఈ కార్యక్రమంతో పాటు పలువురు చిన్నారులు డ్యాన్సులు చేయడం జరిగింది. వివిధ ఆటల పోటీలు కూడా పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా వారికి చిరు ప్రోత్సాహకాలు, చిన్న బహుమానాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా వాళ్ళు వాళ్ళ జీవితంలో కూడా మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని జీవితంలో మంచి అభివృద్ధి సాధించాలని కోరుకుంటున్నాము. మా పాఠశాల ఎల్కపల్లి ప్రాథమిక పాఠశాల. ఓకేనా?